హాయ్ అండి, welcome to Vijayas Dasari. పెనం మీద చికెన్ బిర్యానీ పెనం మీద పెట్టడానికైతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ముందుగా దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను దమ్ బిర్యానీకి 2 గ్లాసుల బాస్మతి రైస్కి కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని క్లీన్ చేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. మీకు కుదిరితే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక అరగంట తర్వాత స్టవ్ వెలిగించుకొని ఈ చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. కుదిరితే కొంచెం ఆయిల్ కూడా పోసుకొని కుక్ చేసుకోవచ్చు. ఈ చికెన్ కుక్ అయ్యేలోపు బిర్యానీకి ఏమేం కావాలో చూద్దాము. నేను ముందుగా 2 గ్లాసుల బాస్మతి రైస్ని కడిగి నానబెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ కట్ చేసుకోవాలి నిలువుగా ఇట్లాగా. 4 పచ్చిమిర్చి, ఒక టమాటా సరిపోతుందండి. ఒక కట్ట పుదీనా ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా 2 స్పూన్లు, బిర్యానీ మసాలా, గసగసాల పేస్టు, జీడిపప్పు పేస్ట్ కలిపి అవి ఒక 3 స్పూన్స్ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందంపాటి దబరా గిన్నె పెట్టుకోవాలి. ఈ బిర్యానీకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా బిర్యానీ దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ అట్ల పెనం మీద వండిన చికెన్ దమ్ బిర్యానీ అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్లల పొయ్యి మీద వండిన టేస్ట్ లాగా వస్తుంది. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఉడికేటప్పుడు దాంట్లో మనం పసుపు, కారం, పెరుగు ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకొని కుక్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో అయితే సపరేట్గా వేయనవసరం లేదండి. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అక్కడ స్పూన్ కూడా కొంచెం పెద్ద సైజ్ పెట్టానండి, పెద్ద స్పూన్తో వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు కేజీ రైస్కి బిర్యానీకి ఒక 100 గ్రామ్స్ దాకా వేసుకోవచ్చు. మసాలా తక్కువ తినేవాళ్ళు ఒక 75 గ్రామ్స్ దాకా వేసుకోవచ్చు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇక్కడ గసగసాల పేస్టు, జీడిపప్పు పేస్ట్ కలిపింది నేను వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దీంట్లో ఒక 50 గ్రామ్స్ దాకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అంటే నేను కేజీకి తక్కువే రైస్, అది 2 గ్లాసుల రైసు నేను వేసేది. ఇందాక ఆల్రెడీ కేజీ చికెన్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదంతా కూడా ఈ బిర్యానీకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది పర్ఫెక్ట్గా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటే టమాటాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా ఫ్రై అయ్యేలోపు కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ కుక్ అయిపోయిన చికెన్ అంతా సపరేట్ చేసుకోవాలి ప్లేట్లోకి. ఈ కడాయిలో అడుగునున్న సూప్ అంతా అలాగే ఉంచేసి 2 గ్లాసుల బాస్మతి రైస్కి 4 గ్లాసుల వాటర్ పోసుకొని దాంట్లో పక్కన పెట్టుకోవాలి సపరేట్గా.
కొన్ని బాస్మతి రైస్లు ఒక గ్లాస్కి గ్లాసున్నరే వాటర్ పడతాయి. దాన్ని బట్టి మీరు ఎంత క్వాంటిటీ అనేది చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా రకాలుగా చేసుకోవచ్చండి. కొంతమంది డైరెక్ట్గా చికెన్ కూడా అలా ఫ్రై చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒకే ఒక స్పూను గరం మసాలా వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు రా చికెన్ని ఇట్లా డైరెక్ట్గా వేసి ఫ్రై చేసుకొని మసాలాలన్నీ వాటర్ పోసి రైస్ వేసి కుక్ చేస్తారు కదా, అలా కుక్ చేసినప్పుడు ఏమైందంటే ఆ మసాలా అంతా వాటర్లోనే కలిసిపోయిద్ది. ఇలా చేయటం వల్ల ఆ మసాలా అంతా ముక్కలకి అట్లాగే ఉంటుందండి, అది డిఫరెంట్. ఇందాక కడాయిలో పోసుకున్న వాటర్ అన్నీ ఇంకా డైరెక్ట్గా ఈ మసాలాలో వేసేసుకోవచ్చు. ఇందాకే మనం కొలత ప్రకారం వాటర్ వేసుకున్నాం కాబట్టి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఈ వాటర్ అన్నీ అట్లా మరగనివ్వాలి. ఈ మరిగే మసాలా వాటర్లో ఈ రైస్ కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా దమ్ బిర్యానీ కాకుండా మీరు సపరేట్గా బిర్యానీ చేసేటట్లయితే కనుక దాంట్లో కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం పెరుగు కూడా వేసుకొని ఫ్రై చేసుకునేటప్పుడే అలా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చికెన్లో వేసాం కాబట్టి ఇంకా అవన్నీ సపరేట్గా వేయక్కర్లేదు. ఈ వేసిన రైస్ అంతా కూడా ఒకసారి బాగా ఉడకనివ్వాలి. ఈ రైస్ మొత్తం ఇంకొక 10 మినిట్స్లో మొత్తం కంప్లీట్గా కుక్ అయిపోతుంది అనగా ఈ కుక్ చేసుకున్నటువంటి చికెన్ మొత్తం దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ కూడా అడుగును ఉండేలాగా, రైస్ అంతా పైన ఉండేలాగా వేసుకుంటే కనుక ఈ చికెన్ పీసెస్ ఇంకా కంప్లీట్గా మగ్గిపోతాయి. మీరు ఇంకా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న అట్ల పెనం మీద బిర్యానీ వచ్చేసిందండి. ఏమీ లేదు, చాలా సింపుల్. ఆ దబరా అనేది సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ హైలో పెట్టుకొని ఆ అట్ల పెనం అనేది పొయ్యి మీద పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ దబరా అనేది దాని మీద పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల లోపల బిర్యానీ అస్సలు మాడదండి, అంతా సమానంగా కుక్ అయ్యిద్ది. ఇప్పుడు బిర్యానీలో కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక 3 స్పూన్ల నెయ్యి దాకా వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పైన ఏదైనా బరువు లాంటిది, చిన్న రోల్ లాంటిది ఏమైనా ఉంటే పెట్టేసుకోండి. మామూలు బిర్యానీ అయినా దమ్ బిర్యానీ అయినా ఇట్లాగా అట్ల పెనం పెట్టుకొని ఇలా హీట్ చేసుకోవటం, దాని మీద ఇలా బిర్యానీ పెట్టుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ అలాగే చేసేది, అంటే మేము చిన్నపిల్లలప్పటి నుంచి ఆవిడ అలాగే వండేది. అది చూసి చూసి నేను కూడా కంటిన్యూ చేశాను. ఇంకా అసలు ఆ టేస్ట్ ఒక్కసారి మీరు చూసారంటే వదలు కూడా వదలరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంచుమించు పుల్లల పొయ్యి మీద వండే అంత టేస్ట్ అయితే కంపల్సరీ వస్తుందండి అట్ల పెనం మీద పెట్టిన బిర్యానీ. ఈ చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ మీకు బాగా అర్థమయ్యేలాగా వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ రైస్ అసలు పర్ఫెక్ట్గా చక్క పొడి పొడిలాడుతూ ఈ చికెన్ పీసెస్ కూడా సాఫ్ట్గా జ్యూసీగా ఎలా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.